సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్ గారి నేతృత్వంలోని ఐదుగురు సభ్యుల విస్తృత రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చినటువంటి తీర్పు ఎలక్టోరల్ బాండ్స్ మీద ఈరోజు డెఫినెట్లీ నో డౌట్ న్యాయ వ్యవస్థ యొక్క గౌరవాన్ని, సుప్రీంకోర్టు యొక్క గౌరవాన్ని ఖచ్చితంగా ముమ్మాటికి ఎన్నో రెట్లు పెంచే తీర్పు ఇది. దేశంలోని ప్రతి పౌరుడు కూడా మనస్ఫూర్తిగా అంగీకరించాల్సిన తీర్పు ఇది, ఎలక్టోరల్ బాండ్స్ మీద ఇచ్చినటువంటి తీర్పు. మనం చూసాం రెండు వేల పద్దెనిమిదిలో ప్రభుత్వం ఎలక్టోరల్ బాండ్స్ విధానాన్ని తీసుకొని వచ్చింది. అప్పుడు వాళ్ళు చెప్పింది రాజకీయ పార్టీలకు ఇచ్చే విరాళాల్లో బ్లాక్ మనీని అరికట్టడం కోసం అని చెప్పి ఎలక్టోరల్ బాండ్స్ తీసుకొని వచ్చారు. యాక్చువల్గా ఎలక్టోరల్ బాండ్స్ అంటే ఏంటి? అవి ఒక ప్రామిసరీ నోట్ లాంటివి. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దగ్గర మాత్రం ఉంటాయి. ఎవరైనా వ్యక్తులు కానీ, సంస్థలు కానీ, కంపెనీలు ఎవరైనా కానీ పోయి ఆ బ్యాంక్ దగ్గర ఎలక్టోరల్ బాండ్స్ కొనాలి, కొనుక్కొని వాళ్ళకి నచ్చిన రాజకీయ పార్టీలకు ఇవ్వాలి. అయితే వీళ్ళు తీసుకొచ్చిన ఈ చట్టంలో ట్విస్ట్ ఏంది అంటే, ఎవరు ఎలక్టోరల్ బాండ్స్ ఇస్తున్నారు, ఏ రాజకీయ పార్టీకి ఇస్తున్నారు అనేది తెలుసుకునే హక్కు ఈ దేశ పౌరులకు లేదట. ఇదే విషయమే సాలిసిటర్ జనరల్ తుషార్ మెహతా కూడా కోర్టుకు చెప్పారు, సుప్రీంకోర్టు ఈ విచారణ జరుగుతూ ఉన్నప్పుడు. ఆ ఎలక్టోరల్ బాండ్స్కు ఎవరైతే కంపెనీలు వ్యక్తులు ఇస్తున్నారో ఆ బాండ్స్, ఆ వివరాలు తెలుసుకునే హక్కు దేశ పౌరులకు లేదు అని. సో కంపెనీలు వ్యక్తులు ఎవరైనా రాజకీయ పార్టీలకు ఇవ్వచ్చు. బై డిఫాల్ట్గా జరిగేది ఏంటి? అధికారంలో ఎవరున్నారో వాళ్ళకే ఇస్తారు. అంటే క్విడ్ ప్రోకో ప్రయోజనాలు కాదు, ముమ్మాటికి అవే కదా. దాని రిజల్ట్ కూడా కనిపించలేదా? ఈ ఐదు సంవత్సరాల్లో ఒక్క భారతీయ జనతా పార్టీ ఒక్క భారతీయ జనతా పార్టీ ఒక్కదానికే ఐదు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో విరాళాలు వస్తే, దేశంలో మిగిలిన అన్ని జాతీయ పార్టీలకు కలిపి అన్ని పార్టీలకు కలిపి వచ్చిండేది కేవలం పదిహేడు వందల కోట్లు మాత్రమే. ఒక బీజేపీకి ఐదు వేల రెండు వందల కోట్లు వస్తే మిగిలిన అందరికీ వచ్చేది పదిహేడు వందల కోట్లు మాత్రమే. అంటే ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకి ఇచ్చుకుంటూ పోతుంటారు. క్విడ్ ప్రోకో ఎవరిచ్చేది కానీ బయటకు తెలియదు కదా, ఇక్కడ బయటకు తెలియదు, కానీ జాతీయ నేషనల్ లెవెల్లో అధికారంలో ఉన్న వాళ్ళకి తెలుసు. ఎలా తెలుసు? వాళ్ళు ఏం చేస్తారు, విచారణ సంస్థలు పోయి ఎస్బీఐని అడిగారు అనుకోండి, వాళ్ళు వివరాలు ఇవ్వాలి, ఎవరు ఎక్కువ ఎవరు కొనుక్కున్నారు ఆ వివరాలు. సో విచారణ సంస్థలు వెళ్తున్నాయి ఎస్బీఐ దగ్గరకి, ఆ వివరాలు తీసుకుంటూ ఉన్నాయి. ప్రతిపక్షాలకు కనుక ఎవరికైనా ఎక్కువ విరాళాలు ఇచ్చి ఉన్నారనుకోండి బాండ్స్ రూపంలో, వాళ్ళ మీద కేసులు పెట్టి వెంటాడుతూ ఉన్నారు. అసలు ఇదేమన్నా చట్టమా? ఇదేమన్నా చట్టమా? దేశంలో మిగిలిన రాజకీయ పార్టీలు ఏమీ బ్రతకక్కర్లేదా? ప్రజాస్వామ్యాన్ని రాజ్యాంగాన్ని అపహాస్యం చేసేటివి కాదు ఇవన్నీ.
దీని మీద చాలా రాజకీయ పార్టీలు, చాలా సంస్థలు కేసులు వేసే వేస్తే వాళ్ళ తరపున టేకప్ చేసే ఆర్గ్యుమెంట్స్ వినిపించింది. చిల్లి గవ్వ తీసుకోకుండా, ఒక్క రూపాయి తీసుకోకుండా వాదనలు వినిపించింది ప్రశాంత్ భూషణ్. మహానుభావుడు, ఉండాల్సిన ఆయన పెద్ద మనిషి ప్రశాంత్ భూషణ్. సో తన ఆర్గ్యుమెంట్స్ వినిపించారు. వాస్తవానికి ఇది కొంచెం నిదానంగా విచారిస్తూ ఉండే సుప్రీంకోర్టు. ప్రశాంత్ భూషణ్ గారే చెప్పారు, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ఎలక్టోరల్ బాండ్స్ ఉపయోగించుకోకంటే ముందే దీని మీద తీర్పు చెప్పకపోతే అసలు ఈ పిటిషన్లకు అర్థమే ఉండదు అన్నారు. సో ఆ దాన్ని పరిగణలోకి తీసుకున్న సుప్రీంకోర్టు డివై చంద్రచూడ్ ప్రధాన న్యాయమూర్తి గారి నేతృత్వంలో ఐదు మంది సభ్యుల విస్తృత రాజ్యాంగ ధర్మాసనం ఏర్పాటైంది. సుదీర్ఘంగా విచారించారు, వరుస పెట్టి రోజు విచారించారు. ఫైనల్గా తీర్పు రిజర్వ్ చేసి ప్రకటించారు. అండ్ మధ్యలో ఎలక్షన్ కమిషన్ని కూడా ఆదేశించారు, ఈ ఎలక్టోరల్ బాండ్స్ ఏవైతే ఉంటాయో ఆ బాండ్స్ ఎవరెవరు అంటే ఎన్నెన్ని ఇచ్చారనే ఆ వివరాలన్నీ మా దగ్గర సీల్డ్ కవర్లు సమర్పించమని. సో ఇదంతా పరిశీలించినటువంటి సుప్రీంకోర్టు ఈరోజు సెన్సేషనల్ తీర్పు ఇచ్చింది. ఎలక్టోరల్ బాండ్స్ సిస్టమ్ని రద్దు చేసుకుంటూ ఇది ప్రజాస్వామ్యానికి వ్యతిరేకం, రాజ్యాంగానికి వ్యతిరేకం, సమాచార హక్కు చట్టం దానికి వ్యతిరేకం, ఇది పూర్తిగా ప్రభుత్వాలకు ఆ ఎలక్టోరల్ బాండ్స్ ఇచ్చే వ్యక్తుల మధ్య క్విడ్ ప్రోకో, ఇటువంటివి అలో చేస్తే ఇంక మనం ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుకునే పని ఉండదు. మీకు అంత అవసరం అనుకుంటే ఎవరెవరికైతే ఎలక్టోరల్ బాండ్స్ వస్తాయో అందరూ తీసుకెళ్ళి ఎలక్షన్ కమిషన్ దగ్గర పెట్టండి, ఎలక్షన్ కమిషన్ అన్ని రాజకీయ పార్టీలకు సమానంగా పంచండి అని అంటే అప్పుడు తుషార్ మెహతా అంటున్నారు సొలిసిటర్ జనరల్, అట్లయితే ఎవరు విరాళాలు ఇవ్వరు అని. అంటే అధికారంలో ఉన్న వాళ్ళకైతే ఇస్తారు బాగా, మళ్ళీ దోసుకోవచ్చని మళ్ళీ దోసుకోవచ్చని. సో అదంతా కుదరదు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో ఎవరెవరైతే తీసుకున్నారో అదంతా వెనక్కి ఇచ్చేయమన్నారు. పంతొమ్మిది నుంచే మొత్తం వెనక్కి ఇచ్చేయాలి. ఎస్బీఐకి ఎలక్టోరల్ బాండ్స్ మీరు జారీ చేయొద్దు, అసలు ఈ సిస్టమే పనిచేయదు కా ఈ సిస్టమే పనిచేయదు అని చెప్పి ఇప్పటి వరకు మీరు ఎవరెవరికి బాండ్స్ అమ్మారో ఆ వివరాలన్నీ మూడు వారాల్లో మాకు సమర్పించండి అని చెప్పి ఎస్బీఐ కూడా ఆదేశాలు జారీ చేసుకుంటూ సుప్రీంకోర్టు విస్తృత రాజ్యాంగ ధర్మాసనం సెన్సేషనల్ తీర్పు చెప్పారు.